అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామా గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ 3 BHK apartment flat అండి. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాటు చాలా అంటే చాలా విశాలంగా ఉంటుందండి. అసలు మీరు చూసుకున్నట్టయితే నేను ఇన్ని వీడియోస్ చేసిన దాని మీద ఇప్పటికీ 2400 SFT ఒకటి ఫస్ట్ ప్లేస్ అండి. ఇది 2100 SFT అండి టోటల్గా. అంటే అంత SFT ఉందా అని అనుకోవచ్చు. మీరు ఒకసారి పూర్తిగా వీడియో చూసుకున్నట్టయితే మీకు తెలుస్తుందండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనండి. సో ఈ ఫ్లాటు మనకి Eluru లో 3 టౌన్ పరిధిలో మనకి ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది మీరు చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. మీకు ఎంట్రన్స్ హాల్ వస్తుంది. హాల్ లెఫ్ట్ సైడ్లో ఇది బెడ్రూమ్ అనమాట. ఓకేనండి. ఇది మీరు గెస్ట్ బెడ్రూమ్గా యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో దీనికి సంబంధించి మరి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. అన్నీ చూసుకున్నట్టయితే అన్నీ కూడా వెస్ట్రన్ టైప్లో ఇచ్చారండి. సో ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. దీనికి వచ్చేసేసి మరి గీజర్ పోటింగ్స్ కానివ్వండి, అదేవిధంగా మరి బ్రష్ చేసుకోవడానికి సెపరేట్గా సింక్ కానివ్వండి, హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కానివ్వండి, అన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో షవర్ పోటింగ్స్ అన్నీ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఇది చూసుకున్నట్టయితే ఒక హాల్లా ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఏవైతే ఫ్లాట్స్ కొన్ని చూపిస్తా ఉన్నానో అందులో ఏదైతే హాల్ ఉంటుందో చాలా స్పేసియస్గా, ఈ బెడ్రూమ్ అనేది అంత స్పేసియస్గా ఉంటుందండి. మీకు చూసుకున్నట్టయితే ఇంచుమించుగా 10 to లేదా 12 to 16 ఆ సైజులో మీకు ఈ బెడ్రూమ్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. సో మ్యాక్సిమం అన్నీ కూడా మీకు 12 by 12 అదేవిధంగా మీకు కొలతలు అయితే ఉంటాయండి. ఈచ్ బెడ్రూమ్ ఏది చూసుకున్నా కూడా ఇదంతా కూడా బాల్కనీ అండి. బాల్కనీ అంటే మీకు ఆ చివరి నుంచి హాలు ఎంత పొడుగు అయితే మీకు అక్కడ కనిపిస్తూ ఉందో అంత పొడుగు వరకు కూడా బాల్కనీ అయితే మనకి అవైలబుల్ ఉందండి. ఓకేనండి. ఇది రోడ్ ఫేసింగ్లో ఉన్నటువంటి బాల్కనీ అనమాట. ఓకేనండి. ఈవినింగ్ టైం ఇక్కడ కూర్చోవచ్చు, చక్కగా సేద తీరవచ్చు అనమాట ఈవినింగ్ టైము. ఓకేనండి. సో హాల్ నుంచి బాల్కనీకి రెండు కనెక్టివిటీస్ అయితే ఉండడం జరిగిందండి. రెండింటికి డోర్స్ ఇచ్చారు. ఓకేనండి. అది ఎంట్రన్స్ హాలు. ఇది వచ్చేసేసి మరొక బెడ్రూమ్ అండి. ఓకే, ఈ బెడ్రూమ్ కూడా చూద్దాం. ఈ బెడ్రూమ్ ఏ విధంగా ఉంది. సో ఇది కూడా చూసుకున్నట్టయితే మీకు ఇంచుమించుగా 10 by 12 ఆ విధంగా రావచ్చండి. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మరి అటాచ్డ్ బాత్రూమ్ కూడా దీనికి ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. దీనికి కూడా మీరు ఇంతకుముందు చూసిన బెడ్రూమ్కి ఉన్నటువంటి బాత్రూంలో ఏవైతే స్పెసిఫికేషన్స్ ఇచ్చారో సేమ్ అన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట.
ఈచ్ ఎవ్రీ బాత్రూమ్ కూడా మీకు చాలా స్పేసియస్గా ఉంటుందండి, చాలా స్పేసియస్గా ఉంటుంది. ఓకేనండి. అలమార్లు ఇచ్చారు, వితౌట్ కబోర్డ్స్ ఇస్తున్నారండి, వితౌట్ కబోర్డ్స్ అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా పూజ మందిర్ అండి. ఇది పూజ గది అయితే చక్కగా చిన్నగా ఇచ్చారు. హాల్లో ఇంచుమించుగా మీరు ఎలా కాదనుకున్నా ఒక 100 మంది ఒకేసారి కూర్చొని పూజ చేసుకున్నంత స్పేస్ అయితే ఈ ఫ్లాట్లో ఉందన్నమాట. ఓకేనండి. చక్కగా కూర్చొని ఒక 100 మంది కూర్చొని చక్కగా ఒకేసారి పూజ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఓకే, మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసెస్గా ఉందండి. ఆల్మోస్ట్ మీకు 14x12 ఆ విధంగా మీరు అనుకోవచ్చు అనమాట. మీరు చూసుకున్నట్టయితే ఆ విధంగా మీకు కొలతలు అయితే ఉంటాయన్నమాట. ఓకేనండి. సో సేఫ్టీ గ్రిల్స్ కానివ్వండి, అదేవిధంగా మస్కిటో మెస్ కానివ్వండి, గ్లాస్ విండోస్ కానివ్వండి, మనకు ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ విండోకి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా మరి అంటే అన్నీ కూడా క్వాలిటీగా ఇచ్చారండి, క్వాలిటీగా ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు, వచ్చి చెక్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. దీనికి కూడా మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కూడా చాలా అంటే చాలా స్పేసెస్గా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. అంటే మొన్న 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఓకే, సో ఇది 3 బెడ్రూమ్స్ చూసారండి. ఇప్పుడు మనం చూడాల్సింది ముఖ్యంగా డైనింగ్ హాలు, అదేవిధంగా కిచెన్ అండి. అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మీకు ఫ్లాట్ అయితే కనిపిస్తుందండి. ఎక్కడ కూడా కంజెస్టెడ్గా ఉండే విధంగా అయితే మీకు కనిపించదు అనమాట. ఓకేనండి. ఇదైతే డైనింగ్ హాల్. డైనింగ్ హాల్కి పక్కన మీకు అల్మార్ అయితే ఇవ్వడం జరిగిందండి. అందులో మీరు వస్తువులన్నీ కూడా పెట్టుకోవచ్చు డైనింగ్ సంబంధించి. కిచెన్ అయితే చక్కగా ఈ షేప్లో వచ్చిందండి. పైన కూడా సీలింగ్ ఇచ్చారు. ఓకేనండి. మొత్తం ఆల్మోస్ట్ 4 to 5 points ఇవ్వడం జరిగిందనమాట. ఎలక్ట్రికల్ పోర్ట్స్, చక్కగా ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి సెపరేట్గా స్పేస్, ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా చక్కగా పడుతుందండి. మీరు కనుక ఒక 80 లక్షలు పైబడి మీరు పెట్టుకోగలిగితే కనుక ఈ ఫ్లాట్ మీరు సొంతం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. చూసిన తర్వాత వద్దు అని మాత్రం ఎవ్వరూ అనుకోరండి. 80 లక్షలు మీరు పెట్టగలిగే మీకు పొజిషన్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ఫ్లాట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూస్తే కనుక ఫ్యామిలీతో రండి, విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అదేవిధంగా ఇటువంటి ప్రాపర్టీ అప్డేట్స్ అన్నీ కూడా మనం వాట్సాప్ ఛానల్ ద్వారా ఇస్తా ఉన్నాము. అదేవిధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనం అందుబాటులో ఉన్నామండి. సో ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా అయినా మీకు మేము అందుబాటులో ఉంటాము. ఫ్యామిలీతో విజిట్ చేయండి, మంచి ప్రాపర్టీని సొంతం చేసుకోండి. Thank you so much అండి. Thank you.